ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. అలాగే ఏకగ్రీవంగా ఎన్నికైన నా సాటి సోదరులు, సోదర వర్తకులకి శుభాకాంక్షలు.
సోదరిమణి కూడా ఉన్నారు.
మా సోదరిమణికి, సోదరులకి అందరికి కూడా శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా. Very very happy. ఎందుకంటే ఏ సంఘంలో అయినా, సపోజ్ బ్యాంకులైనా, ఇంకోటైనా, పార్టీలైనా విడిపోయి పోటీలు చేయొచ్చు. వర్తకుడు అనేవాడు విడిపోయి ఉండకూడదు. అది నగర ఎమ్మెల్యే యువకుడు ఆదిరెడ్డి వాసు గారు ఆ నాడిని ఎప్పుడైతే పట్టారో, ముందుగా మాలాంటి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడినా కాన్సెప్ట్ అనేది 100% కరెక్ట్. ఎందుకంటే ఎవరన్నా విడిపోవచ్చు, పోటీలు పడి మనస్పర్ధలు డివైడ్గా అవ్వచ్చు, కానీ వర్తకుడు అవ్వకూడదు. ఎందుకంటే వర్తకుడికి వచ్చే సమస్యలు విడిగా రావు. టీడీపీ వాడికి ఒక సమస్య, వైఎస్ఆర్సీపీ వాడికి ఒక సమస్య, బీజేపీ వాడికి ఒక సమస్య, కంబైన్డ్గా వస్తాయి. అది జిఎస్టీ అవ్వచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ అవ్వచ్చు, వెయిట్స్ అండ్ మెజర్స్ అవ్వచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్స్ నుంచి అవ్వచ్చు, ఏ రకమైన సమస్యలైనా అందరికీ కలిపే వస్తాయి. కలిపి వచ్చినప్పుడు ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు ఆ నాయకుడి మనసులో వీళ్ళు మనల్ని కొంచెం మన మాటని గౌరవం ఇవ్వలేదు కదా ఈ వర్గం, ఈ మాటని గౌరవం వాళ్ళు ఇవ్వలేదు కదా అనే తలంపు మనకి చేసి పెట్టే ప్రజాప్రతినిధికి ఎప్పుడూ రాకూడదు. అది రానివ్వకూడదు మనం వర్తకులుగా. నేను వర్తకులు అందరికీ మనవి చేస్తున్నాను, ఆ భేదం రాకుండా. ఎందుకంటే కిందటిసారి అటువంటి పొరపాట్లు కొన్ని జరిగినాయి. అది ప్రజాప్రతినిధులు కూడా ఆ పొరపాట్లు జరగడానికి కానీ డివైడ్ అండ్ రూల్ కానీ ఒప్పుకునే కిందటిసారి కొంచెం ఇబ్బంది అయ్యింది. అది మరి ఆదిరెడ్డి వాసు గారు కూడా అందులో పార్టిసిపేట్ చేసినా ఎందుకు వారి మనసులో ఉండిపోయిందో అనేది నాకు అర్థం అవుతుంది. ఎందుకంటే ఆయన వయసుకి వర్తక కుటుంబం నుంచే వచ్చినా ఇంకా ఆయన వర్తకంలో పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వలేదు. అయినా కూడా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో విడిపోయి పోటీ చేయొచ్చు, తప్పేం లేదు, పబ్లిక్కి పెద్ద ఇబ్బంది ఏం ఉండదు. వర్తకులు అనే సంఘానికి మాత్రం ఖచ్చితంగా యూనిటీ అనేది ఉండాలి, ఇలాగే పోటీ చేయాలి. ఇక ముందు కూడా ఈ మార్గాన్ని చూపించిన మన నగర ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వర్తక సంఘం తరఫున, మా వర్తకులందరి తరఫున. నేను ఒక మాజీ చాంబర్ అధ్యక్షుడిగా ఒకే అభిప్రాయంతో వర్తకులుండి ఒకే నాయకుడు మనసులో కూడా వీళ్ళందరూ మన అనే భేదాన్ని ఎప్పుడైతే, మన అనే ఆలోచనను ఎప్పుడైతే రేకెత్తించామో మనం దెబ్బలాడి పనులు చేయించుకోవచ్చు. అవసరమైతే ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరే ధర్నా చేయవలసిన పనులు కూడా వస్తాయి రేపు పొద్దున ప్రభుత్వాల నుంచి వచ్చే విషయాలు. అయితే చేసి పెట్టే మనుషులు కాబట్టి మనకి ఆ ఇబ్బంది అయితే రాదు, వారే చేస్తారు. మన అందరం కూడా ఖచ్చితంగా తర్వాత కూడా ఇదే బాటని మనం అనుసరించి వర్తకుల్లో ఎప్పుడు విభేదాలు వద్దు. ఇక నుంచి మాత్రం ఇబ్బందులు ఈ టీంకి డెఫినెట్గా ఇబ్బందులు వస్తాయి. ఎలాగంటే ఈ రోడ్లు వైండింగ్లు, రోడ్ల మీద షాపులు ఇవన్నీ తీయించడానికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే నడుస్తుంది. ఆల్రెడీ అన్నీ నడుస్తున్నాయి మిగతా సెంటర్స్లో. ఇవన్నీ కూడా కొంచెం వాళ్ళ కోఆపరేట్ చేస్తూనే మన బ్రతుకు తెరువుకి ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం మన ప్రజాప్రతినిధి గారు ఆదిరెడ్డి వాసు గారు చేసే మనిషే కాబట్టి మనం ఆ రూట్గా ముందు ఆలోచించుకుని మనం ఇండివిజువల్గా మనం పరిష్కరిన్నంతసేపు పరిష్కరించుకుని కానప్పుడు ఆయన నెత్తి మీద పెట్టేద్దాం, ఆయన చేసి పెడతారు. అందరికీ ధన్యవాదాలు. మరొకసారి టీంకి, నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ఇంత మంచి ఆలోచనతో చేసి పెట్టారు. ఇక ముందు కూడా మీ ఆలోచనలు మేము పాటిస్తాం సార్. ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు. సెలవు.